జై మాతాజీ వెల్కమ్ టు అవర్ ఛానల్ రైట్ రైట్లో మనం బయాకపేటలో అయితే ఉన్నాం బయకపేట అనగానే మనకు గుర్తుకొచ్చేది సమ్మక్క తల్లి పెరిగి పెద్దయిన తర్వాత ఇక్కడ పెళ్లి చేసుకున్న ఊరు అన్నమాట సో ఆమె పుట్టి పెరిగిన విలేజ్కి అయితే వచ్చినాం ఇక్కడే అప్పటి నుంచి ఇప్పటివరకు అయితే ఇల్లు ఆ విధంగానే ఉంది ప్రజెంట్ ఏ విధంగా ఉన్నదనేది కంప్లీట్ కంప్లీట్గా ఈ వీడియోలో అయితే డీటెయిల్స్గా చూద్దాం సో స్కిప్ చేయకుండా స్టార్టింగ్ నుండి ఎండింగ్ వరకు చూసినట్లయితే ఈ ఇల్లు గురించి అయితే మనకు పూర్తి ఇన్ఫర్మేషన్ అయితే తెలుస్తుంది అనమాట అలాగే ఈ ఇంటికి సంబంధించిన ఆ పూజారులు కూడా ఉన్నారు వారితో కూడా మాట్లాడించే ప్రయత్నం అయితే చేద్దాం ప్రజెంట్ మనం ఎంట్రన్స్ లో అయితే ఉన్నాం ఇక్కడ నుంచి లోపలికి వెళ్ళే మనం ఆ అమ్మవారి ఇల్లు అయితే చూద్దాం సో స్టార్టింగ్ లో ఇక్కడ గంట అయితే ఉంది సో ఇక్కడ నుంచి అయితే వెళ్దాం ఇక్కడ మనం కనిపిస్తున్న వాళ్ళే పూజార్లు సో వాళ్ళతో అయితే మాట్లాడదాం ఇక్కడ చూసినట్లయితే డోర్ అయితే వేసి ఉంది పుట్టు పూర్వం శ్రీ సమ్మక్క దేవాలయం సో అప్పటి నుంచి ఇప్పటి వరకు కూడా ఇక్కడే ఉన్నదన్నమాట ఇదే ఇల్లు దీన్ని ఎలాంటి మాడిఫై చేయకుండా జస్ట్ ఈ విధంగానే ఏమైనా చిన్న చిన్న ఉంటే చేసినారు తప్ప పెద్ద మార్పులు అయితే ఏమీ లేవు లోపలికైతే వెళ్ళి చూద్దాం సార్ తీస్తారన్న మీరు ఎలా సో మనం లోపల వెళ్ళగానే మనకి ఇక్కడైతే పెద్ద పుట్ట ఉన్నది ఇందులో పెద్ద నాగుంపా కూడా ఉంటుంది సో అమ్మవారికి కాపల నాగుపా అయితే ఉంటుంది ఈ డీటెయిల్స్ అన్ని కూడా మరి ఆ పూజారిని అయితే అడిగి తెలుసుకుందాం నమస్తేనే ఎన్ని సంవత్సరాలు అవుతుంది ఈ ఇల్లు బట్టి వందల సంవత్సరాలు కొన్ని వందల సంవత్సరాల నుంచి ఈ విధంగా ఇంకా అయితే అప్పుడు కూడా

తమ్మకి ఇక్కడే నివాసం ఉండేదా ఇక్కడే నివాసం ఉండేది వాళ్ళ ఫ్యామిలీ మొత్తం ఇలాగే ఉండేది ఆ ఉన్నప్పుడు కూడా పుట్ట ఈ విధంగానే ఉండదా అదే విధంగా అట్లే ఉంది అట్లే ఉన్నది ఇక్కడ పెద్ద పాము ఉన్నదని తెలిసింది నిజమేనా ఆ ఉంటది కానీ బయటికి ఎవరికి కనపడదు కనపడదు మీకు కూడా కనిపిస్తుంది అదే కనపడుతుంది కానీ వేరే పెద్ద మనుషులే కనపడుతుంది నీతి నిజాయితీగా మంచిగా ఉన్నప్పుడు మాత్రమే కనపడుతుంది మనం స్నానం చేసి మంచిగా నీతిగా ఇంట్లో ఎవరు கேக அதேதாடா தெரியுது

నెరవేరుస్తుంది నెరవేరుస్తుంది థ్యాంక్ యూ సో చూశారు కదా అమ్మవారు మన సమ్మక్క గారు ఇక్కడే పెరిగిన తర్వాత పెళ్లి చేసుకున్నది ఇదే ఇల్లు అప్పటి నుంచి ఇప్పటి వరకు ఏ విధంగా అయితే ఉందో ఆ విధంగానే ఉందన్నమాట ఓన్లీ కలర్స్ ఆ చిన్న పైన సీలింగ్ మాత్రమే వీళ్ళు మారుస్తూ ఉంటారు సో ప్రజెంట్ పుట్ట కూడా ఉంది సో ఆ పుట్టను కూడా మనం ఎక్స్ట్రీమ్ లా అయితే చూద్దాం సో ఈ విధంగా ఉంది ఇక్కడ పాము కూడా అంటే అప్పుడు కనిపించదు ఒక మంచి వ్యక్తి మంచి మనసుతో ఉన్న వాళ్ళకు మాత్రమే ఆ పాము కనిపిస్తా అని చెప్పేసి ఇక్కడ పూజారి అయితే చెప్పడం జరిగింది అలాగే ఇంటి చుట్టూ కూడా వాతావరణం ఎలాగ ఉందో అది కూడా మనం అవుట్కి వెళ్ళి అయితే చూద్దాం బయట నుంచి చూసినట్లయితే ఇప్పుడే కొంత ఆ చుట్టూ అంటే ఈ ఇంటి చుట్టూ కూడా వాళ్ళు మనకు కాంక్రీట్ సంబంధించిన వర్క్ అయితే నడుస్తూ ఉంది ఆ ఫ్లోరింగ్ అయితే చేస్తారు అనుకుంటా ఇప్పుడు ఒక టూ త్రీ లో ఈ ఫ్లోరింగ్ కూడా కంప్లీట్ అవుతుంది ఒకసారి ఇంటి చుట్టూ కూడా చూద్దాం అంటే ఇంతకు ముందు ఇదంతా ఫారెస్ట్ ఉండే చుట్టుపక్కల ఆ కొన్ని సంవత్సరాల క్రితమే ఈ పరహారీ గోడ అయితే నిర్మించడం అయితే కంప్లీట్ గా ఈ సరౌండింగ్ మొత్తం కూడా అమ్మవారికి సంబంధించిన ప్లేసే చూస్తున్నారు కదా అమ్మవారు అంటే ఇల్లు ఎదురుగానే ధ్వజస్తంభం అయితే కనిపిస్తూ ఉంది అన్న ఇప్పుడు సమ్మక్కకు మీరు ఏమవుతారు ఎన్నో తంతే ఏడో తంతే ఏడో తంతే మీరు ఇప్పుడు మీ నాన్నగారు ఎన్నో తంతే నాన్నగారు ఐదో ఆరో తంతే అంటే మీకంటే ముందు నాన్నగారు ఇక్కడ పూజారిగా ఉండేవాళ్ళు అంటే పూర్వీకులు అంటే అప్పుడు వంశపార పూజారిగా మీ వంశస్థులు వస్తున్నారు ఇక్కడ వస్తారు ఓకే ఎలా అనిపిస్తుంది మీకు ఇవి కాకపోతే అప్పుడు మా వాళ్ళు కొంచెం సౌలత్ ఏం లేక పడి ఏం చేసుకోలేక చిన్నగా పండుగ ఏం చేయలేక అంతే అంతే ఓకే ఓకే థ్యాంక్ యూ చూశారు కదా సమ్మక్క పెరిగిన ఇల్లు ఏ విధంగా ఉంది మీకు ఏ విధంగా అనిపించిందో ఈ వీడియో చూసిన తర్వాత కామెంట్ బాక్స్లో కామెంట్ అయితే తెలియజేయండి అసలు ఏమి అనిపించిందో మీ ఒపీనియన్ కామెంట్ బాక్స్లో కామెంట్ అయితే తప్పకుండా అయితే చూడండి చెయ్యండి ఎందుకంటే చాలా దూరం నుండి అయితే వచ్చినాం మరి సమ్మక్క ఆ జాతర గురించి ప్రతి ఒక్కరు కూడా వీడియో చేస్తూ ఉంటారు సో అసలు సమ్మక్క చిన్నప్పటి నుంచి పెళ్ళైనంత వరకు కూడా ఎక్కడ పెరిగింది ఏ విలేజ్లో ఉంది అనేది చాలా తక్కువ వీడియోలు మాత్రమే ఉన్నాయి కాబట్టి మేము ఇంత దూరం వచ్చి అమ్మవారి యొక్క ఇల్లుని చూపెట్టడం అయితే జరిగింది కాబట్టి మీరు ఎండింగ్లో కామెంట్ బాక్స్లో అయితే కామెంట్ చేయండి మంచి వీడియోతో మీ ముందుకైతే వచ్చినాం మరొక వీడియోతోని మళ్ళీ మేము ముందుకైతే వస్తాం జై మాతాజీ బై వెళ్ళిన తర్వాత మేము కంప్లీట్గా సమ్మక్క ఇల్లు తీసిన తర్వాత ఆ రూట్లో ఎలాంటి వెహికల్స్ ఆపడం అయితే లేదు అన్నీ కూడా ప్రైవేట్ వెహికల్సే ప్యాసింజర్ వెహికల్స్ అయితే చాలా కష్టం అన్నమాట పొద్దున ఒకసారి సాయంత్రం ఒకసారి అయితే బస్ అయితే వస్తుందంట మేము ఒక వన్ అవర్ వెయిటింగ్ చేసినాం ఎన్ని వెహికల్స్ ఆపినా కూడా మాకైతే వెహికల్స్ ఎవ్వరు కూడా ఆపలేదు ఇక్కడ కనిపిస్తుంది కదా కిక్స్ వాళ్ళు ఇక్కడ వాళ్ళు సంబంధించిన షాపు సంబంధించిన కొన్ని వస్తువులన్నీ ప్రతి విలేజ్లో షాప్ షాప్ తిరుగుతూ వాళ్ళు వేస్తున్నారు వాళ్ళు అనుకోకుండా మాకైతే లిఫ్ట్ అయితే ఇచ్చినారనమాట సో అన్న వాళ్ళే మాకు దేవుడి రూపంలో మాకు ఎదురయ్యారనే చెప్పాలి వాళ్ళు లిఫ్ట్ ఇవ్వడమే కాక మాకు ఇవి కూడా స్నాక్స్ ఇచ్చినారు థ్యాంక్ యూ థ్యాంక్ యూ భయ్య చిక్స్ టేస్ట్ బాగున్నాయి ఇవి చిప్స్ ఇది ఏంటంటే స్ప్రింక్లెడ్ చిల్లీ చిప్స్ చాలా అంటే చాలా టేస్టీగా ఉన్నాయి ఆ బ్రాండ్ కూడా బాగుంది మీరు కనుక అంటే మీ ఎవరైనా కిరాణా షాప్లో కనుక ఇలాంటి చిప్స్ కావాలనుకుంటే ఆ వీళ్ళ కాంటాక్ట్ నెంబర్ నేను కింద డిస్క్రిప్షన్లో ఇస్తాను అక్కడ నుంచి మీరైతే డైరెక్ట్గా కాంటాక్ట్ అవ్వండి చాలా అంతా చాలా బాగున్నాయి జన్యుగా ఉన్నది కొత్త బ్రాండు టేస్టీగా అయితే బాగున్నాయి నేను ఏదో వీడియో కోసం అని చెప్పడం లేదు జనరల్గా జనరల్గా నేను ఏదైతే అంటే ఇప్పుడు నాకు లిఫ్ట్ ఇచ్చారని చెప్పేసి నేను అంటలేను జనరల్గా నేను కనుక షాప్లో ఇది కనుక తీసుకుంటే ఆ జెన్యున్ రివ్యూనే నేను ఇస్తున్నా అని మీరైతే అనుకోవాలి ఇది అయితే ఖచ్చితంగా నమ్మండి